శ్రీకృష్ణుడు జగన్నాథ స్వామి పేరుతో కొలువుదీరి పురిలో సంవత్సరానికి ఒకసారి రథం అధిరోహించి ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష విధియనాడు రథోత్సవం జరుగుతుంది. అంతకు ముందు రోజు అంటే ఆషాఢమాస పాడ్యమి నాడు స్వామిని దర్శించి రథోత్సవం చూసిన వారికి కూడా పరమపదం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది. అలాగే రథోత్సవానికి పదిహేను రోజుల ముందు జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష పూర్ణిమ రోజు దేవతామూర్తులకు నూట ఎనిమిది బిందెల నీటితో స్నానం చేస్తారు. అందువల్ల స్వామివారు అనారోగ్యానికి పాలవుతారు. అందువల్ల పదిహేను రోజుల పాటు ఆలయంలో దర్శనాలు నిలిపివేస్తారు. ప్రతిరోజు యాభై ఆరు రకాల నైవేద్యాలను సమర్పించే స్వామివారికి ఈ రోజుల్లో పథ్యం ఉంటుంది కనుక కందమూలాలు, పండ్లను మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత ఆషాఢ శుక్ల పాడ్యమి నాడు స్వామివారికి నేత్రోత్సవం జరిపి దర్శనాలకు అనుమతిస్తారు. వాడుకలో పూరీ క్షేత్రంగా పిలిచే పురీ క్షేత్రంలోని ఆలయ విశేషాలను సొంతం చేసుకుందాం. శ్రీ జగన్నాథ స్వామి పేరుతో సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రలతో కొలువుదీరి ఉంటాడు. ఆది శంకరాచార్యులు స్థాపించిన నాలుగు పీఠాల్లో ఒకటైన పూర్వామ్నాయ గోవర్ధన పీఠం ఉన్న పుణ్యస్థలం ఇది. ఆది శంకరాచార్యులు ప్రతిపాదించిన నాలుగు ధామాల్లో ఒకటైన పుణ్యధామం. ఆలయంలో ప్రవేశించేందుకు నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. ప్రధాన తూర్పు ద్వారానికి సింహద్వారం అని పేరు. పడమర, ఉత్తరం, దక్షిణ వైపు ద్వారాలకు వ్యాఘ్రద్వారము, హదీద్వారము, అశ్వద్వారము అని పేర్లు. ప్రధాన ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించి ప్రధాన ఆలయంలోకి ప్రవేశించే ముందు ఇరవై నాలుగు మెట్లతో ఉన్న సోపాన మార్గం ఉంది. ఈ సోపాన మార్గానికి బాయేసి పవచ అని పేరు ఉంది. గర్భాలయంలో శ్రీ జగన్నాథుడు, శ్రీ బలభద్రుడు, శ్రీ సుభద్రులు విచిత్రమైన రూపరేఖా విన్యాసాలతో దర్శనమిస్తారు. ఒక స్తంభానికి తల అతికించినట్లుగా వీరి విగ్రహాలు ఉంటాయి. శ్రీ జగన్నాథుడి ముఖం నల్లగా ఉంటుంది. పెద్ద పెద్ద కళ్ళు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు విస్తరించిన నోరుతో స్వామివారు దర్శనమిస్తారు. శ్రీ బలభద్రుడు, సుభద్రల ముఖాలు కూడా దాదాపు ఇలానే ఉన్నా కొంత చిన్నవిగా కనిపిస్తాయి. తెలుపు, పసుపు రంగుల్లో ఉంటాయి. జగన్నాథ స్వామి, బలభద్ర స్వాములకు స్తంభాల మాదిరి చేతులు ఉంటాయి. కానీ సుభద్రకు చేతులు ఉండవు. ఇద్దరికీ మధ్యలో సుభద్ర కొలువుదీరి ఉంటుంది. గర్భాలయంపై ఉన్న గోపురం శంఖారావంలో ఉంటుంది. గోపురంపై సుదర్శన చక్రం ప్రతిష్ఠించబడింది. ఈ సుదర్శన చక్రం ఆలయాన్ని కొద్ది దూరం నుంచి ఎటువైపు నుంచి చూసినా మన వైపే చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. గోపురంపై ప్రతిరోజు సాయంత్రం నూతన పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఈ పతాకం గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుండడం ఇక్కడ విశేషము. పురి ఆలయంపై పక్షులు ఎగరవు. విశాలమైన ఆలయ ప్రాంగణంలో నూట ఇరవై ఆలయాలు ఉన్నాయి. పురీ క్షేత్రంలో జగన్నాథ స్వామివారికి రోజు యాభై ఆరు రకాల వంటకాలు నైవేద్యంగా సమర్పిస్తారు. వీటిని ఆలయంలో ఉన్న వంటశాలలో సంప్రదాయంగా వండుతారు. కట్టెల పొయ్యి పైన ఒకదానిపై ఒకటిగా ఏడు కుండలను ఉంచి వండుతారు. ముందుగా అన్నిటికంటే పై కుండలోని పదార్థం తయారు కావడం కూడా ఇక్కడ విశేషం. స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆనంద బజార్లో భక్తులకు అందజేస్తారు.